నమస్కారం, R T I nine news కి స్వాగతం. సంగారెడ్డి జిల్లా జిన్నారం మండలం రాలకత్వ గ్రామంలో బోనాల పండుగకు హాజరు అయిన B.R.S పార్టీ నాయకులు. జిన్నారం మండల రాలకత్వ గ్రామంలో బోనాల పండుగకు హాజరు అయిన మెట్టు కుమార్ యాదవ్, బొల్లారం బాల్ రెడ్డి. ఈ సందర్భంగా మెట్టు కుమార్ యాదవ్ మాట్లాడుతూ, ఆషాడం మాసంలో రాలకత్వ గ్రామం ప్రజలకు బోనాల పండుగ శుభాకాంక్షలు తెలిపారు. తెలంగాణ రాష్ట్రములో అమ్మవారు ప్రజలను సుఖ సంతోషాలతో చూడాలని కోరుకున్నానని ఆయన తెలిపారు. ఈ కార్యక్రమంలో B.R.S పార్టీ మండల అధ్యక్షులు నాయికోటి రాజేష్, మండల నాయకులు ప్రభాకర్ రెడ్డి, భార్గవ్, నరేందర్, జనార్దన్, చిట్ల సత్యనారాయణ, శ్రీశైలం యాదవ్, శ్రీధర్ గౌడ్, కృష్ణ గౌడ్, సాయి భరత్, భీమ్ రావు, గణేష్, శాంతవర్మ రెడ్డి, సుధాకర్ యాదవ్,స్థానిక నాయకులు గ్రామ కమిటీ అధ్యక్షులు దేవేందర్, జిన్నారం యువత అధ్యక్షులు ఆది రామకృష్ణ, కుమార్ యాదవ్, అంజి గౌడ్, సాని, గణేష్, రైని శ్రీను, శ్రీనివాస్ యాదవ్, పాపయ్య,నవీన్, నర్సింగ్ రావు, రాజు, వీరేష్ తదితరులు హాజరయ్యారు.
ఇక్కడ విచ్చేసిన అందరికీ కూడా మరొకసారి పేరు పేరున బోనాల పండుగ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం.